మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో franchise India biggest ఫ్రో expo.
Janasena పార్టీలోకి వలసలు ఊపందుకున్నాయి. అటు అధికార వైసీపీ నుండి ఇటు మిత్రపక్షమైన టీడీపీ నుండి కీలక నాయకులు Janasena గూటికి చేరుతున్నారు. తాజాగా తిరుపతికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త గంటా నరహరి నేడు Janasena పార్టీలో చేరారు. ఇవాళ మంగళగిరిలోని Janasena పార్టీ కేంద్ర కార్యాలయంలో జరిగిన ఓ కార్యక్రమంలో గంటా నరహరి తన మద్దతుదారులతో కలిసి Janasena తీర్థం పుచ్చుకున్నారు. Janasena అధినేత Pawan Kalyan ఆయనకు పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. గంటా నరహరి గతంలో టీడీపీలో కొనసాగారు. రెండు వేల ఇరవై రెండులో chandrababu సమక్షంలో టీడీపీ కండువ కప్పుకున్నారు. దివంగత మాజీ ఎంపీ డీకే ఆదికేశవులు నాయుడుకు గంటా నరహరికి బంధుత్వం ఉంది. బెంగళూరు కేంద్రంగా వ్యాపార కార్యకలాపాలు నిర్వహిస్తున్న గంటా నరహరి రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో రాష్ట్రపతి చేతుల మీదుగా ఉత్తమ యువ పారిశ్రామికవేత్త పురస్కారం అందుకున్నారు. అయితే ఈ ఎన్నికల్లో నరహరి తిరుపతి టికెట్ ఆశిస్తున్నట్టు ప్రచారంలో ఉంది. కాగా నిన్న మరో టీడీపీ నేత భీమవరం మాజీ ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు Janasena పార్టీలో చేరారు. రామాంజనేయులు రాక జనసేనకు చాలా కీలకమని పవన్ అన్నారు. జనసేనలో చేరిన సందర్భంగా పులపర్తి రామాంజనేయులు మాట్లాడుతూ పవన్ కళ్యాణే భీమవరం నుంచి పోటీ చేస్తారని చెప్పారు. దీంతో ఆడిటోరియం మొత్తం విజిల్స్ కేకలతో దద్దరిల్లిపోయింది. అయితే Pawan Kalyan మాత్రం దీనిపై క్లారిటీ ఇవ్వలేదు. భారతదేశంలోనే బలమైన ప్రధాని నరేంద్ర మోదీ. మన రాష్ట్రంలో మోదీ ఎవరి మాటైనా వింటారు అంటే అది కేవలం Pawan Kalyan మాట మాత్రమే. భీమవరంలో నాకు సీట్ ఇచ్చారని అనుకుంటున్నారేమో, కాదు, కళ్యాణ్ గారే పోటీ చేస్తారు. కళ్యాణ్ గారిని గెలిపించుకోవాలి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆయనను ముఖ్యమంత్రిని చేయాలి. Pawan Kalyan కోసం మనందరం కష్టపడాలి అని పులపర్తి రామాంజనేయులు ప్రకటించారు. అయితే రామాంజనేయులు చేసిన ఈ వ్యాఖ్యలను జన సైనికులు సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. Pawan Kalyan భీమవరం నుంచి పోటీ చేయడం పక్కానని కామెంట్స్ చేస్తున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.